Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF hatcheries నుండి కర్ణాటక స్టేట్లోని బీదర్ డిస్టిక్ ఫార్మర్ 600 సొనాలి చిక్స్ తీసుకోవడం జరిగింది. 2 వీక్స్ బర్డ్స్ ఇవి. ఈ చిక్స్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ చిక్స్ కూడా మల్టీ కలర్లో ఉంటాయి. చిక్స్ వెయిట్ 45 గ్రామ్స్ ఉంటుంది. అండ్ అలాగే ఈ chicks brooding time 8 days and growthing period 110 days. 2 types of feed ఈ కోడి పిల్లలకి ఇస్తారు. 1 to 50 days starter feed and 50 to 110 days వరకు ఫినిషర్ ఫీడ్ ఇస్తారు. వన్ బర్డ్ ఫీడ్ ఇంటేక్ 110 డేస్లో 4.5 kgs ఉంటుంది. అండ్ బర్డ్స్ బాడీ వెయిట్ 110 డేస్లో male 1.8 kgs and female 1.5 kgs ఉంటాయి. ఈ బ్రీడ్ మెడిసిన్ టైప్ చూసుకున్నట్లయితే 6 types of medicines and 4 types of vaccines ఉంటాయి. మేము హ్యాచరీలో ఫస్ట్ వ్యాక్సిన్ కంప్లీట్ చేసి పంపిస్తాము అండ్ బెస్ట్ ప్యాకింగ్ ఉంటుంది. అండ్ అలాగే సేఫ్లీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తాము. మీకు క్వాంటిటీని బట్టి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. మా కంపెనీలో ఈ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ కూడా లభిస్తాయి. మా దగ్గర ఓన్లీ డే ఓల్డ్ చిక్స్ కాకుండా 1 month old birds and 3 months old cutting purpose birds కూడా లభిస్తాయి. పౌల్ట్రీ ఫార్మింగ్కి సంబంధించి ప్రతి ఒక్కటి మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇందులో మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు ఫర్దర్గా పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.